Audio Jungle.
ఎవరు ఆమె? అరుంధతి వాళ్ళ ఆమె?
వెళ్ళిపోవచ్చు సార్. ఇప్పుడు అయిపోయింది సార్. బేరింగ్లో చేసుకుంటే సెన్సార్ చేయించడానికి నెల్లూరు తీసుకెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. బేరింగ్లోని మైనర్ రిపేర్ ఇక్కడ చేయించేసుకోవాలి మనం.
అది ఉన్నాడంట మెకానిక్.
ఉన్నారు బాగా నిన్న లైలాండ్ భాషే చేసింది.
లైలాండ్
ఇప్పుడు మీరు చెప్పే భాష సెన్సార్
సెన్సార్ వస్తే వెంకటాచలం దగ్గర కంపెనీ ఉంది కదా, అడిగి పోతే
అదే
నీళ్లు మీ ఇంట్లోకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం తొందరలోనే. అందుకని బోరు ఇప్పుడు వేయబడలేదు, తొందరగా చేసే విధంగా చేస్తాం. ఫస్ట్ ఇక్కడే చేయమంటాం. ప్రతి ఇంటికి ఇస్తాం, ట్యాప్స్ ఇస్తాం.
Thank you.
అది గవర్నమెంటే బాబు గారే మేనిఫెస్టోలో పెట్టున్నారు, ప్రతి ఇంటికి నీళ్ళు ఇద్దామని ట్యాప్స్ ఇస్తాం.
వాటర్ ఎక్కటం లేదు నా దాన్ని ఒకటే మనం.
సరే వాళ్ళు చేస్తారు అది.
సరే
కాలువలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి ఇక్కడ.
ఒకప్పుడు
సైడ్ ఆపేశారు
ఏంది
కాలువలు
కాలువ.
కాలువా?
అక్కడ వరకు కట్టేసి ఇటు ఆపేసి.
ఇప్పుడు అన్ని దగ్గర కట్టిస్తాం. ఇది ఒకటే కాదు, మొత్తం
లేదు లేదన్న వర్కర్స్
ఇప్పుడు సైడ్ డ్రైన్స్ డబ్బులు వస్తుంది, వచ్చింది కదా, ఇప్పుడు అన్నీ కడతాం డ్రైన్స్. ఇక్కడ చూడండి ముందు
కాలేజీలో రాసుకున్నాను
కాలువలు రాసుకోండి. ఇప్పుడు మనకి
రిపేర్ ఉన్నాయంటారు, మూడు రిపేర్ అంటారు. మనకి ట్యాంకర్ అయితే రెండు ఉన్నాయి అవైలబుల్. అది ప్రాబ్లం.
సార్. ఇప్పుడు వీళ్ళు ట్యాంకర్ అడుగుతున్నారు. ఇదివరకు అయితే అడగగానే వెంటనే పంపించేసేవాళ్ళు. రెండు ప్రైవేట్ ట్రాక్టర్లు ఉండి ఆ ఇంజిన్ తగిలించుకొని వెంటనే వాటర్ ఎక్కడ వాటర్ కావాలని ఇమ్మీడియట్గా పంపించేసేవాళ్ళు. మనకున్న మున్సిపాలిటీ 5 ట్రాక్టర్లు 3 తిరుగుతున్నాయి, 2 రిపేర్, మూడోది కూడా అయిపోతుంటుంది ఒకసారి. నిన్న కూడా అయిపోయిందండి ఒక బండి.
2-3 ఏళ్ళు తిరుగుతున్నాయి ఇప్పుడు చెత్త.
3 ట్రాక్టర్లు ఊళ్ళో చెత్తకి సార్, చెత్త. ఆ చెత్తలో ఉన్నప్పుడు నేను వాటర్ ట్యాంక్ పంపిస్తే నాకు ఊళ్ళో చెత్త అయిపోతుంది.
లారీ
లారీలు 2 లారీలు సార్, 2 అయిపోయినాయి రిపేర్లో ఉన్నాయి. ఒక దానికేమో గేర్ బాక్సు, బేరింగులు, సైలెన్సర్ పోయింది సార్. అట్లా అయ్యి ఇది సెన్సార్ బళ్ళు సార్. మనకి చేసేవాళ్ళు లేరు, నెల్లూరు వెళ్ళాలి. మనకి చెత్త వల్ల అది తొందరగా డ్యామేజ్ అయిపోతాయి సార్ బళ్ళు. మిగతా చోట్ల కూడా బాగా దెబ్బతిన్నాయి, ఇంకా మన మేలేను మన బళ్ళు కొద్దిగా.
చెరువు చేపలు.
స్టార్ట్ చేస్తుంటే ఆ మూల ఉండే వాటికి ఏమో వాళ్ళకి ఎక్కట్లేదు సార్. అది ప్రాబ్లం. అందులో కొంచెం వాటర్ ఏదో మురికి వస్తుంది. అంటే కంప్లీట్ రావడం అయితే ఇంపాసిబుల్ సార్.
చెప్పు, 2 సార్లు వదులుతున్నాను. పొద్దున వదులుతున్నాం, సాయంత్రం.
మార్నింగ్
రెండు లేదు వదులుతున్నాం, అడుగు వదులుతున్నాం, రెండు పూటలు వదులుతున్నాం.
వస్తున్నాయి, అటు చేస్తున్నారు. అయినా గ్రౌండ్ వాటర్ లేదు, ట్యాంక్ నిండటం లేదు. అది పెద్ద సమస్య. ఇంకొక బోరు దానికి అన్న, ఒక బోర్ వేపించి ఆ ట్యాంక్ కనెక్షన్ వేపిస్తే
మనం క్లీనింగ్ కూడా చేయించాం సార్. ట్యాంక్ చాలా ఓల్డ్ సార్ ట్యాంక్, అది 30 ఇయర్స్ ఉంది. అది కష్టం మీద ఒక ఎక్కించాం సార్.
ఎక్కలేమన్నా
అది కూడా సన్న పిల్లడు, 18 సంవత్సరాల పిల్లల్ని ఎక్కించి ఇద్దరిని ఎక్కించి క్లీన్ చేయించాం సార్. చాలా మురికి ఉండింది సార్. ఆ రోజు కూడా డ్రై చేయించి క్లీన్ ఆ బ్లీచింగ్ పౌడర్ వేసి వన్ డే ఆపినాము సార్. వాటర్ కూడా ఆపినాము, ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ వాళ్ళకి వస్తే ప్రాబ్లం.
అది నా తలకాయ నొప్పి. మీకు
మనం ఆ మధ్య అప్పుడు అన్ని ట్యాంకులు కట్టాం.
ఏదో ఒకటి నీకు సార్ ఇంకొక ఇల్లు తీస్తాడంట, ఒక్కరో వదిలేస్తే చెప్తాను, ఇల్లు ఏదైనా చాలా తీస్తాడంట.
దేవుడికే కదా.
కాదు మావా, చెప్తున్నాడు సార్.
ఆయన కూడా దేవుడికనే కదా చెప్తున్నాడా? ఆయన చూడికని చెప్పలేదు కదా. వీడు మాట్లాడేది సాయంత్రం ఇంటికి పెడతారు చూడు.
వాడు వద్దులే, పిల్లోడు. వదిలే మావా, నువ్వేం మాట్లాడానా?
పద్ధతి బాగా
మాట్లాడాలి.
నాలుగు మండపం
మన గాలి ఆడ నిమజ్జనం కాదు కట్టాం కదా. అవన్నీ గవర్నమెంట్
గవర్నమెంట్ ఇది.
అదే అదే
పోలవరంకి సంబంధించింది సార్ మొత్తం ఇదంతా. అది కూడా మనకు సంబంధించింది మనకు. నాలుగు స్తంభాలు వేసి పైన స్లాబ్ వేసి
ఇది కూడా పోలేరమ్మ.
మనకు సంబంధించింది ఆడ దాకా ఉంది.
ఫస్ట్ అమ్మవారు ఇక్కడ
ఇదేనా స్టార్ట్?
ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొదలవుతాం సార్. తొలి స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. ఇదేంటంటే మనం ఆల్రెడీ మన ప్రభుత్వంలో మీరే మనకు శాంక్షన్ చేస్తారు. ఇదంతా మన సంబంధించిన మన ఇది సార్. ఇది
జాతరకు సంబంధించింది.
జాతరకే సార్, పోలేరమ్మ జరిగింది సార్. స్టార్టింగ్ సార్.
ముందు ఇక్కడ నుంచి
రెండు చాట్లు ఏడే జరుగుతాయి, తర్వాత మూడో చాటుకి ఆడికి పోతాం. ఇక అప్పటి వరకు ఊర్లో సంబంధం లేదు.
తీసేసే కంటే
నాలుగు కాళ్ళ మండపం అదే మనం ఆ రోజు
లాగేసి మనం అన్నాం కదా.
అదే అయిపోయింది, ఒకటే ఉంది.
అదొకటే ఉంది.
ఇది కూడా ఎదురుగా కూడా మనకు దీనికి పోలేరమ్మ సంబంధించింది సార్ స్థలం కూడా.
దీని కలిసి కూడా
అది
మన సార్ హయాంలో జరిగితే అదే అందరూ పోయేది అని వచ్చేది అనుకునింది. అది పడిపోయిన తర్వాత మళ్ళీ అసలు పట్టించుకున్న ఒక్కడు లేడు.
అదే అప్పుడు మనం చేసాం చేసిన తర్వాత ఎవరు చేయలేదు అన్నారు కదా.
శ్మశానం సార్. ఆ బ్రిడ్జి మీరు కట్టించిన తర్వాత దాన్ని ఒక ఏరు వచ్చి కొట్టుకుపోయింది కదా, మళ్ళీ దాన్ని ఎవరు
ఓ దశరథ రామరెడ్డి చేసేసి
టైల్స్ టైల్స్ చేసేసి ఈ రంధ్రాలను పూర్తి చేసి అదేం పెద్ద పని కాదు.
ఓకే సార్, సరే సార్.
ఇట్లా ఉంటే ఇది కొట్టేసి
అదైతే పట్టేస్తుంది స్కాల్పిన్ అంటారు అది.
ఏముంది పెద్ద
ఆ టైప్.
ఇదే కదా కష్టంలో వచ్చేదే కదా.
ప్రసాద్ అదేదో చెప్తున్నా.
మీరు లీక్ అయినా ఏమైందో కొట్టేయలేం, నీళ్ళు లేవురా.
త్రికోణి సెంటర్ దగ్గర లీక్ అయితే చేయించాం సార్.
నాకు కూడా ఫోన్ చేశారు పాపం.
అది కూడా మనకి ఈ 12 వార్డ్సే సార్. అంటే 12, 10, 9 ఆ వార్డ్సే. ఒకటి వార్డ్ దాకా ప్రాబ్లం అయింది, అది రెక్టిఫై చేశాం సార్. 4 డేస్ అవుతుంది, కంటిన్యూ ఇస్తున్నాను.
వాసన వస్తుంది కంపు.
ఇప్పుడు మనం కొత్త పైప్ లైన్ పెట్టాం కదా,
సార్, 950 crores అది.
ఇంకా స్టార్ట్ కాలేదు సార్. అదే ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, డిజైన్ ఒకటి సార్. డిజైన్ మళ్ళీ ఇప్పుడు సాయిల్ టెస్ట్ బట్టి డిజైన్ వస్తుంది సార్.
డ్రాయింగ్ వేస్తున్నారు సార్. ఆ స్టేజ్లో డ్రాయింగ్ స్టేజ్లో ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం ఎస్ఎస్ స్టాండ్ దగ్గర అంటే వర్కర్స్ మాత్రం మ్యాన్ పవర్
అంత మ్యాన్ పవర్ మీరు
సెట్ చేసుకుంటున్నారు మొత్తం షెడ్ అన్ని.
చేస్తున్నారా?
పురాతనం ఇక్కడే పెడుతున్నారు సార్.
గతంలో ఏడ పెడుతున్నారు? పాత
ఇక్కడ
ఇక్కడే పెట్టారు.
ఓకే
ఇక్కడే పెట్టారు.
ఓకే సార్.
ఇలా డస్ట్ చెప్తాను.
రాసుకున్నాను, డస్ట్ లైట్ రాసుకున్నాను.
Dust sir,
Dust light,
dust
light కూడా చెప్పాను నేను, అది కూడా రాసుకున్నాను.
కదా
రామారావు గారు
సార్.
చంద్ర
వర్షం పడినా బుడద కాకుండా ఉండాలి.
డస్ట్ ప్లస్
ఇది ఉండదు సార్ డిజైన్.
డస్ట్ చేయించాలా?
అవును సార్.
నేను చెప్తాను, డస్ట్ ఎంతో చెప్తాను.
పైన వచ్చి లైట్ వేసి ఆ రోడ్డు దాకా వస్తారు సార్. ఆ రోడ్డు దాకా వస్తారు. ఈ నుంచి
గాలిగంగ.
పోలేరమ్మ జాతర ప్రారంభం ఈ రోజు నుంచి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేశారు. అన్ని 25 వార్డులు కూడా పర్యవేక్షించి ఏ ఏ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని వాటర్ సమస్య కానీ అన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈ రోజు నుంచి తిరగడం జరుగుతూ ఉంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువులందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసేదానికోసం ఈ రోజు నుంచి వాటర్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ రావట్లేదు అని కూడా తెలుసుకుని అది పరిష్కారం చేసేదానికోసమే ఫస్ట్ కాంపౌండ్ స్ట్రీట్ ఆల్ అవుతుంది కాబట్టి అమ్మవారు ఇక్కడి నుంచే బయలుదేరుతారు. అందుకని ఇక్కడి నుంచే వాటర్ సమస్య తెలుసుకొని ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి అన్నీ కూడా పరిష్కారం జాతర లోపల చేస్తామని చెప్పి తెలియజేస్తాం. తిరిగి పరిస్థితి తెలుసుకుంటున్నాడు. మళ్ళీ ఇంకో రోజు కూర్చొని ఏ విధంగా చేయాలనో పరిశీలించి దాన్ని ప్రత్యేకంగా ప్రజల ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాడు. కొంతమంది ఇళ్లలో పెట్టి చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో అట్లా కాకుండా గతంలో పోలే అమ్మవారిని ఎక్కడ తయారు చేస్తారు, ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, పాత పద్ధతుల్లోనే జరగబోతుందని చెప్పి తెలియజేస్తాం.